కొత్త కారు కొనాలని చూస్తున్నారా? అది కూడా బడ్జెట్ ధరలో మంచి మైలేజ్ ఇచ్చే SUV కావాలా? అయితే టాటా నెక్సాన్ గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇది కేవలం ₹8 లక్షల నుంచి మొదలవుతుంది. 24 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. మార్కెట్లో దీనికి ఎంత డిమాండ్ ఉందంటే కంపెనీ ఊహించని దానికంటే చాలా ఎక్కువ యూనిట్లు అమ్ముడవుతున్నాయి. టాటా నెక్సాన్ ఎందుకు ఇంత పాపులర్ అయిందో ఇప్పుడు తెలుసుకుందాం. టాటా నెక్సాన్ చాలా నమ్మకమైన SUV. ఇది బడ్జెట్ ధరలోనే దొరుకుతుంది. పెద్ద సంఖ్యలో సేల్ అవుతుంది. రీసెంట్ గా దేశీయ మార్కెట్లోనూ ఈ మేలో ఎక్కువగా సేల్ అయిన ప్రముఖ కార్ల లిస్ట్ రిలీజ్ అయింది. దానిలో ఈ నెక్సాన్ 10వ స్థానంలో ఉంది. కంపెనీ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి నంబర్లలోనే సేల్ అయింది. మే 2025లో టాటా మోటార్స్ ఏకంగా 15,457 యూనిట్ల నెక్సాన్ ఎస్యూవీలు సేల్ చేసింది. 2024 మేలో 11,457 యూనిట్లు సేల్ అయ్యాయి. దీంతో పోలిస్తే సేల్స్ విషయంలో ఇయర్ ఆన్ ఇయర్ 14% గ్రోత్ సాధించింది. ఈ సంవత్సరం మొదటి 4 నెలల్లో కూడా టాటా నెక్సాన్ ఎస్యూవీలు పెద్ద సంఖ్యలోనే సేల్ అయ్యాయి. మొత్తంగా 62,569 యూనిట్లు అమ్ముడయ్యాయి. ఇందులో ఏప్రిల్లో 15,457 యూనిట్లు, మార్చిలో 16,366 యూనిట్లు, ఫిబ్రవరిలో 15,349 యూనిట్లు, జనవరిలో 15,397 యూనిట్లు కంపెనీ సక్సెస్ఫుల్ గా సేల్ చేసింది. ఈ నంబర్లను బట్టి చూస్తే ప్రతి నెల 15,000 యూనిట్ల టాటా నెక్సాన్ ఎస్యూవీలు అమ్ముడయ్యాయి. ఈ కార్ సేల్స్ పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా నెక్సాన్ చాలా ఆకర్షణీయమైన ఫీచర్స్ ను కలిగి ఉంది. అలాగే తక్కువ ధరలో దొరకడంతో కస్టమర్లు ఇష్టపడి తీసుకుంటున్నారని అనలిస్ట్ చెబుతున్నారు. ఇదొక కాంపాక్ట్ SUV. ₹8 లక్షల నుంచి 15.6 లక్షల రూపాయల వరకు దొరుకుతుంది. ఈ కారు బయట భాగంగా చాలా ఆకర్షణీయమైన డిజైన్ కలిగి ఉంది. Pristine white, Daytona grey, grassland beige, pure grey, ocean blue అనే కలర్ ఆప్షన్స్ తో దొరుకుతుంది. ఈ కొత్త కారులో 5 సీట్ల ఆప్షన్ ఉంది. ఎక్కువ లగేజ్ తీసుకువెళ్లడానికి వీలుగా 382 లీటర్ల బూట్ స్పేస్ ఉంది. పెట్రోల్, డీజిల్, CNG ఇంజన్లు కలిగి ఉంది. లీటర్కు 17 నుంచి 24 కిలోమీటర్ల వరకు మైలేజ్ వస్తుంది. టచ్ స్క్రీన్ infotainment system, 6 air bags తో సహా చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఇది ఎలక్ట్రిక్ SUV. 12 లక్షల నుంచి 17 లక్షల వరకు దొరుకుతుంది. 45, 46.08 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ ను కలిగి ఉంది. ఫుల్ ఛార్జ్ పై 275 నుంచి 489 కిలోమీటర్ల రేంజ్ ఇస్తుంది. 12.3 అంగుళాల ఇన్ఫోటైన్మెంట్ సిస్టంతో సహా చాలా ఫీచర్స్ ఉన్నాయి. టాటా నెక్సాన్ ఒక ఆల్రౌండర్ SUV. తక్కువ ధర, మంచి మైలేజ్, ఆధునిక ఫీచర్స్, పెట్రోల్, డీజిల్, CNG, EV వంటి బహుళ ఇంజిన్ ఆప్షన్స్ లో ఇది మార్కెట్లో దూసుకుపోతుంది. ఈ సేల్స్ నంబర్స్ టాటా నెక్సాన్ పట్ల కస్టమర్లలో ఎంత నమ్మకం ఉందో చూపిస్తున్నాయి. ఒక కొత్త SUV కొనాలని చూస్తున్నట్లయితే టాటా నెక్సాన్ ను ఖచ్చితంగా పరిశీలించవచ్చు.